క్రీస్తు పూర్వం 4వ శతాబ్దిలో హిందూ మతం పుట్టింది అని పాశ్చాత్యులు రాశారు. కానీ అంతకుముందు నుంచి హిందూ మతం ఉంది అని చెప్పడానికి మనం ప్రమాణాలు చెప్పుకుంటున్నాం. ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రమాణం గురించి చెప్తాను. ఏంటంటే, ఈజిప్టు, బాబిలోనియాలు కూడా తమ గణిత శాస్త్ర విజ్ఞానాన్ని సులభ సూత్రాల నుండి రుజువు తెచ్చుకున్నాయి అని నిరూపించారు అమెరికన్ మ్యాథమెటిషియన్ సీడెన్బర్గ్. ఏమండి, ఈ ఈజిప్టులో అంటే క్రీస్తు పూర్వం 2100 నుండి 1800 సంవత్సరాలు వరకు ఆ ఈజిప్టులో, అలాగే బాబిలోనియా క్రీస్తుపూర్వం 900 నుండి 1750, ఈ రెండింటిలో కనుగొనబడిన ప్రాచీన రేఖాగణితానికి సంబంధించిన మౌలిక విషయాలు సులభ సూత్రాల్లో పాటింపబడిన ఆచార పద్ధతి నుండి ఆవిర్భవించినవే అని సీడెన్బర్గ్ చెప్పారు. 1992లో ఆయన రాసిన పుస్తకంలో 515వ పుటలో ఈ విషయం ఉంది. అయితే ఇక్కడ మనం గమనింపదగింది ఏమిటంటే, ఈ సులభ సూత్రాలు బోధాయన మహర్షి రాసినవి. బోధాయన మహర్షి ఈ సులభ సూత్రాలు మాత్రమే రాయలేదు. ఆయన శ్రౌత సూత్రాలు రాశారు, గృహ్య సూత్రాలు రాశారు, గృహ్య పరిభాష రాశారు, గృహ్య శేష సూత్రాలు రాశారు, పితృమేధ సూత్రాలు రాశారు బోధాయన మహర్షి. ఇప్పుడు సులభ సూత్రాల ద్వారా సీడెన్బర్గ్ ద్వారా ఈజిప్టు అలాగే బాబిలోనియా ఆ నాగరికతలలో ఉండేటువంటి గణిత విషయాలకు ఈ సులభ సూత్రాలు మూలము అని చెప్పి తెలిసింది కనుక ఇప్పుడు బోధాయన మహర్షి తెలిపిన విషయాలు కొన్ని చెప్పుకుంటే బోధాయన్ని కాలానికి పూర్వం మనకున్నటువంటి విషయాలు తెలుస్తాయి. బోధాయన మహర్షి పితృమేధ సూత్రాలు రాశాడు అని చెప్పాం. ఆ పితృమేధ సూత్రాల్లో శవ దహన విధి, పరివ్రాజుల కింద శవాన్ని నేలలో పాతిపెట్టడం, బాలకుల్ని పాతిపెట్టడం అనే విషయాలు చెప్పారు. ఆ పితృమేధంలో ఉంది ఈ విషయాలు. పితృమేధ సూత్రంలో 11వ ఖండంలో చెప్పారు ఈ అంశాలు. శవాల్ని పాతిపెట్టడం అనేది పితృమేధ సూత్రాల్లో 3వ ఖండంలోను 3వ ప్రశ్నలో 6వ ఖండంలో ఉంది. అలాగే పరివ్రాజకుని శవాన్ని పాతిపెట్టడం అనేది 11వ ఖండంలో ఉంది. పితృమేధంలో శవాన్ని దహనం చేసేటువంటి విధి కూడా ఉంది. ఏమండి, కనుక ఇప్పుడు మనం దీన్ని హరప్పా సంస్కృతిలో పోల్చి చూసినట్లయితే హరప్పా సంస్కృతిలో కొందరిని దహనం చేయడం, కొందరిని పాతిపెట్టడం ఉంది అని చెప్పి ఇక్కడ చెప్పారు. రెండింటికి మనకు పొంతనం సరిపడుతుంది చూడండి. అలాగే బోధాయనుడు రాసినటువంటి గృహ్య శేషంలో వ్యవసాయ పద్ధతి చెప్పాడు, కృషి పద్ధతి. దీన్ని అంకురారోపణ విధి అంటారు. దీంట్లో 5 మూకుళ్ళు తీసుకోమన్నాడు, వాటిలో పుట్టమట్టి వేయమన్నాడు, దాంట్లో గోమయం కూడా వేయమన్నారు. వాటికి మొదట గరికె, రేవాకులు, దిరిశన, మారేడాకులు తెల్లటి దారాలతో కట్టమని చెప్పారు. దానిలో ధాన్యం, యవలు, మినుములు, నువ్వులు, పెసలు, ఆవాలు కలిపి పాలల్లో వాటిని కడగాలి మొదట. ఆ తర్వాత పాలికల్లో వాటిని చల్లాలి, వాటిపై నీళ్లు చిలకరించాలి, పైన మంచి ఇసుక కప్పాలి, పంచగవ్యాన్ని చల్లాలి. వీటికి మొలకలు వస్తాయి. వాటిని 7వ రోజు కానీ, 5వ రోజు కానీ, 3వ రోజు కానీ, 3వ రోజు వరకు రక్షించాలి. తర్వాత వాటిని ఏ దొడ్లోనో నాటాలన్నమాట. ఇది గృహ కృషి వ్యవసాయ పద్ధతి అవుతుంది. శుభకర్మలకు పూర్వం బంధువుల్ని పిలిచేవారు. దానివల్ల ఆహార ధాన్యాలు ఖర్చు అవుతాయి కదా. అందువల్ల ఈ రీతిగా ప్రతి శుభకర్మలోనూ ఈ అంకురారోపణ కనుక చేసినట్లయితే వీటి వలన ధాన్యం ఉత్పత్తి అవుతుంది. ఉత్పత్తి అవడం ద్వారా ఈ బంధుమిత్రులకు ఏ ధాన్యాలు అయితే ఖర్చు పెట్టారో ఆ ఖర్చు మళ్ళీ పూడుతుందన్నమాట, లోటు తీరుతుంది. కనుక ఈ అంకురారోపణ పద్ధతి అనేది ప్రతి శుభకర్మకు ముందర చెప్పారు. అలా కాదండి, అక్కడ వాటిని నాటి వాటి ద్వారా పంట తీసుకోవాలని చెప్పలేదు కదా, కనుక మరి మీరు ఎలా ఎందుకు చెప్తున్నారు అని నేను మీరు ప్రశ్నించవచ్చు. అసలు మొక్కలను చంపడం అనేది పాపాల్లో ఒకటి ఉంది. ఓ మొక్క చంపినట్లయితే ఆ పాపం పోవడానికి ప్రాయశ్చిత్తం చెప్పారు ధర్మశాస్త్రంలో. అయినప్పుడు మరి తామే విత్తనాలు నాటి అంకురాలు వచ్చాక వాటిని నిష్ప్రయోజనంగా చంపితే మరి ఆ పాపం ఏమిటి? ఎందుకు ఈ పని? అసలు అవి నాటకుండా ఉంటే సరిపడుతుంది కదా. వాటిని నాటడం, పెంచడం, ఆ పైన వాటి ఎండలో పడేస్తే ఎండిపోవడం, చచ్చిపోవడం అనేది మరి దోషం అవుదా? అందుకని ఆ విధంగా వదిలేస్తారు అని చెప్పకూడదు. అంతేకాదు, ఇంకో మాట కూడా ఉంది. ఏంటంటే అది విషవృక్షోపి సంవర్ధ్య స్వయం చేత్తు మసాంప్రతం, కాళిదాస్ మహాకవి చెప్తాడు. అది విషపు మొక్క అయినా సరే తాను దాన్ని పెంచి దాన్ని చంపడం అనేది తగిన పని కాదు అని.
విషపు మొక్కలను చంపడమే యుక్తం కాకపోతే ధాన్యపు మొక్కలు తాము నాటి అందరూ, ఇది వైదిక ప్రక్రియ కదా, మంత్రపూర్వకంగా ఉంటుంది. ఈ మొత్తం ప్రక్రియ నేను చెప్పాను మీకు. ఈ ప్రక్రియలో ప్రతిదానికి మంత్రం ఉంది, దేవతలను ఆవాహన చేయడం ఉంది, దేవతలకి పూజ ఉంది వీటిపైన. ఇవన్నీ చేసి ఆ పైన వాటిని ఎండలో పడేసి చచ్చిపోయేలా చేస్తే మరి పాపం రాదు. అందువలన ఇది అయిన తర్వాత ఆ మొక్కల్ని నాటుకుని వాటిని ధాన్యంగా చేసుకునేవారని చెప్పడమే సమంజసంగా ఉంటుంది. ఇది గృహ కృషి పద్ధతి అవుతుంది. అంటే ఏ ఇంటికి ఆ ఇంటిలో ధాన్యాన్ని సంపాదించేటువంటి పద్ధతి అన్నమాట. ఇది బోధాయని కాలం నుండి ఉంది అని చెప్పచ్చు. చూసారా, ఇది ఒకటి. ఇంతేకాదు, ఈ ప్రాచీన మహర్షి ఏంటంటే ఈ బోధాయనుడు చాలా గ్రంథాలు రాశాడన్నాం. అందులో గృహ్యశేష సూత్రంలో నవగ్రహ పూజా విధి ఉంది. ఇప్పుడు నవగ్రహాలను పూజ చేస్తున్నాం, ఇది అక్కడ ఉంది, బోధాయనుడు చెప్పాడనమాట. రాజాభిషేక విధి ఉన్నది, రాజుకు అభిషేకం చేసే పద్ధతి. మనకి రామాయణంలో, భారతంలో రాజుకు పట్టాభిషేకం చేసే పద్ధతి చెప్తారు. ఈ పద్ధతికి మూలమేమిటి అంటే బోధాయన గృహ సూత్రాలు, బోధాయన సూత్రాలు ఉన్నాయన్నమాట. అంతేకాదు, మన భారతీయ సంప్రదాయంలో ఎవరికైనా సంతానం లేకపోతే ఓ పిల్లవాడిని దత్తత తెచ్చుకుంటాం, అది కూడా మంత్రపూర్వకంగా జరుగుతుంది. ఈ పుత్ర ప్రతిగ్రహ కల్పం కూడా బోధాయనుడు చెప్పాడు. ఇంతేకాదు, యజ్ఞోపవీతం మామూలుగా ధరించడం చాలామంది చేస్తుంటారు కదా. యజ్ఞోపవీతం ఎలా తయారు చేయాలి, ఎలా ధరించాలి, ఈ పద్ధతి బోధాయనుడే చెప్పాడు, మంత్రపూర్వకంగా చెప్పాడు. ఇతరమైన చోట్ల విధానం కనబడదు, ఆయన దాంట్లో ఆ విధానం స్పష్టంగా ఉన్నది. ఈ విధంగా దీన్ని ఈ విధంగా దారం తయారు చేయాలి, దారాన్ని ఈ విధంగా యజ్ఞోపవీతంగా చేయాలి అని. ఆ విధానం తెలియక ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదో దారం తెచ్చి ఆ దారాన్ని పీని, దాన్ని ఏమంటారంటే తాల్చడం అంటారు. తాల్చేసి ముడేస్తున్నారు. అంటే ఎన్ని పొరలు ఉంటాయో కూడా తెలియట్లే. కొందరేమో 3 పొరలు పెడుతున్నారు, కొందరు 4 పెడుతున్నారు. అది పద్ధతి కాదు. దాంట్లో 9 పొరలు ఉంటాయి. మొదట ఒక పొర ఉంటుంది, ఆ పొరని 3గా చేస్తారు, 3 అవుతుంది. అలాంటి మూడులని మళ్ళీ మళ్ళీ 3గా చేస్తారు. అంటే ఒక్కొక్క పొరలో 9 పొరలు ఉంటాయి. ఒక యజ్ఞోపవీతానికి సంబంధించిన ఒక దారంలో 9 దారాలు ఉంటాయి, 9 కలిపే అవుతుంది. అయితే వీళ్ళు లావుగా దారం నేస్తున్నారు. పూర్వం దారం సన్నగా తీసేవారు. నాకు గుర్తు, తంగిరాల బాలగంగాధర శాస్త్రి గారిని ఆయన త్రివేది, ఆయన దారం తీసేవారు. దారం తీస్తే ఆ దారం కనపడేది కాదు. మనకి ఈ సాలే పురుగు దారం తీస్తే ఎలా అయితే సన్నగా ఉంటుందో అంత సన్నగా తీసేవారు. ఆ సన్నగా తీసి దాన్ని 9 పొరలు వేస్తే కూడా అది సన్నగానే ఉండేది, మరీ లావుగా ఉండేది కాదు. కానీ అంత సన్నగా దారం తీయడం ఎక్కువ నైపుణ్యం ఉంటే తప్ప చేత కాదు. కనుక కొంచెం లావుగా తీస్తే ఏమవుతుంది, కొంచెం లావు అవుతుంది. ఆ లావుగా ఉంటే మోటుగా ఉంటుందని వీళ్ళు ఏం చేస్తున్నారు, 9 పొరలు పడ్డం మానేసి 4 పొరలు 5 పొరలు అలా పెట్టేస్తున్నారు. కానీ ఆ యజ్ఞోపవేతం పైన 9 దేవతలను ఆవాహన చేసి పూజ చేయాలి. అందుకోసం 9 పొరలు పెట్టారు అక్కడ. ఏ దేవతలను ఆవాహన చేయాలో, పూజ చేయించి ఏ మంత్రాలతో చేయాలో ఇదంతా కూడా బోధాయనుడు రాశాడు. కనుక యజ్ఞోపవీత ధారణం అనేది మనకు ఉపనయనం చేసిన వాళ్ళందరికీ అలవాట్లో ఉంది. యజ్ఞోపవీతం ఎలా తయారు చేయాలి అనేది బోధాయనుడు చెప్పాడు. ఆ బోధాయనుడు ప్రాచీనుడు అయినటువంటి మహర్షి అనేది ఇంతకుముందు మనం స్వీడన్బర్గ్ రాతల ద్వారా తెలుసుకున్నాం. అంతేకాదు, ఈయన విష్ణు ప్రతిష్ఠా విధి, రుద్ర ప్రతిష్టాకల్పం కూడా చెప్పాడు. ఏమండి చూడండి, ఇది గుహ్య శేష సూత్రంలో ఉన్నది, ఈ జాగ్రత్త గమనించాలి. రుద్ర ప్రతిష్ఠా విధి అంటే దేవాలయం కట్టి దాంట్లో రుద్రుని ప్రతిష్ఠ చేస్తే ఆపై జనం దర్శనం చేస్తారు. అంటే ఆనాడు రుద్ర ప్రతిష్ఠా విధి ఉంది అంటే రుద్రునికి సంబంధించిన దేవాలయాలు ఉన్నాయి అని అర్థం. అంతేకాదు, విష్ణు ప్రతిష్ఠా విధి ఉంది అంటే, విష్ణు ప్రతిష్టాకల్పం ఉంది అంటే విష్ణువుకు సంబంధించిన దేవాలయాలు ఉన్నాయి అని అర్థం. చరిత్ర పుస్తకాల్లో ఏమని రాస్తారు? క్రీస్తు 1వ శతాబ్దం నుండి హిందూ దేవాలయాలు తయారయ్యాయి అని రాశారు. అబద్ధం. చూసారా? కనుక మనకి దేవాలయాలు ఎప్పటి నుంచి ఉన్నాయి? బోధాయనుడి కాలం నుంచి కూడా ఉన్నాయి. ఏమండి, మరి ఈ విషయం మరి జాగ్రత్త గమనించాలంటే మన ప్రాచీన దేవాలయాలు ఎంత ప్రాచీనమో దీని ద్వారా తెలుస్తుంది. ఇంతేకాదు, ఈయన దేవుణ్ణి ప్రతిరోజు పూజించే విధానం రాశాడు. ఆహారహ పూజా విధి అని చెప్పని. దుర్గా కల్పన రాశాడు, అంటే దుర్గాదేవిని పూజించే పద్ధతి రాశాడు. శ్రీకల్పం చెప్పాడు, లక్ష్మీదేవిని పూజించే విధానం. సరస్వతీ కల్పం చెప్పాడు, సరస్వతీదేవిని పూజించే విధానం. మరి రవికల్పం, ఆదిత్యుడిని పూజించే విధానం. వినాయక కల్పం, వినాయకుడిని పూజించే విధానం. మృత్యుంజయ కల్పం, మృత్యుంజయుణ్ణి పూజించేటువంటి విధానం. చూసారా, ఇవన్నీ ఇప్పటికీ ఉన్నాయి. ఈశాన కల్పం, శివుణ్ణి పూజించే విధానం. కపిల సన్యాస విధి. ఏమండి, కనుక ఇన్ని రకాల పూజా పద్ధతులు అప్పటి నుంచి మనకు ఉన్నాయి. అంటే హిందూ మతం అంతా ఉంది అని అర్థం. క్రీస్తు పూర్వం 4వ శతాబ్దంలో హిందూ మతం కల్పించడం ఏంటి? అది పూర్తి అసత్యం అనేది దీని ద్వారా మనకి నిరూపితం అవుతోంది. ఏమండి, సన్యాస విధి కూడా రాశాడన్నమాట. ఏమండి, హిందూ ధర్మంలో ఇవన్నీ భాగాలు కనుక, ఏమండి, ఇప్పటికీ కూడా కొందరి చేత ఆచరింపబడుతున్నాయి కనుక బోధాయన కంటే ముందరే హిందూ మతం ఉంది అనే విషయం మనకి తెలుస్తోంది. బోధాయన కాలం పైథాగరసుకి పూర్వం కనీసం 2000 సంవత్సరాల ముందు అని చెప్తున్నారు. కాబట్టి అప్పటి నుండి కూడా హిందూ ధర్మం ఉంది అనే విషయం ఈ బోధాయన గృహ్య శేష సూత్రాలు నిరూపితం చేస్తున్నాయి, నిరూపణం చేస్తున్నాయి. స్వస్తి.